లడ్డూ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఒక ట్వీట్ చేశారు. దానికి ప్రకాష్ రాజ్ గారు రీట్వీట్ చేశారు. రీట్వీట్ చేస్తూ ఆయన ఏమన్నారంటే, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే లడ్డూ విషయం జరిగిందో మీరు ఆ స్టేట్కి డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఎంక్వైరీ చేసి ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, అంతే తప్పితే ఎందుకు మీరు దీన్ని నేషనల్ వైడ్ ఇష్యూగా మారుస్తున్నారు, ఇప్పటికే దేశంలో ఆల్రెడీ కమ్యూనల్ టెన్షన్స్ ఉన్నాయి అంటూనే thanks to your friends in central అని చెప్పేసి పెట్టారనమాట. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కమ్యూనల్ టెన్షన్స్ని ఎవరు రెచ్చగొడుతున్నారు అనేది ఇక్కడ పాయింట్. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంది జరిగింది తప్పు, దాన్ని ఖండించాలి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎస్, తప్పు జరిగినప్పుడు ఎవరైనా మాట్లాడాల్సిందే, అది హిందూ అయినా muslim అయినా క్రిస్టియన్ అయినా వాళ్ళు కూడా ఈ లడ్డు విషయాన్ని ఖండిస్తారు. ఎందుకంటే ఏ ఎవరి మతంలో తప్పు జరిగినా ఏ మతం వాళ్ళు ఒప్పుకోరు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏమీ muslim మతాన్ని కించపరచలేదు, క్రిస్టియానిటీని కించపరచలేదు, ఎవరు కించపరచరు. ముస్లిమ్స్ మతాన్ని ఒక పక్క వాళ్ళు గౌరవించాలి, క్రిస్టియానిటీని గౌరవించాలి, హిందూయిజాన్ని కూడా గౌరవించాలి, మూడు మతాలని సమానంగా గౌరవించుకోవాలి. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎవరు కమ్యూనల్ ఇష్యూస్ని రేజ్ చేస్తున్నారు అనేది పాయింట్. మీరు చేసిన కొన్ని ట్వీట్లన్నీ మీకే చూపిస్తాను అనమాట. నేను ఒకసారి ఈ ట్వీట్ చూడండి. ఒకళ్ళేమో గోమూత్రం తాగుతున్నారు, ఇంకొకళ్ళేమో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఆ ట్వీట్. అంటే ఇక్కడ ఎవరు రెచ్చగొడుతున్నారు, కమ్యూనల్ ఇష్యూస్ని ఎవరు రెచ్చగొడుతున్నారు. ఇంకో ట్వీట్ చూడండి, ఇక్కడ మన జీసస్ సింబల్ ఉంది, పైన వచ్చి జెండా కడుతున్నారు. దీన్ని కూడా ట్వీట్ చేశారు అనమాట పబ్లిక్గా. అంటే ఈయన ఒక నేషనల్ వైడ్ యాక్టరు, ఈయన ఆయన ట్విట్టర్ వేదికగా ఏం ట్వీట్ చేసినా ప్రపంచం మొత్తం చూసిద్ది. అలాంటిది ఈయన ఈ రెండు ట్వీట్లు చేశారు. ఈ రెండు ట్వీట్లలో ఉన్న అర్థం ఏంటో చూస్తేనే అందరికీ తెలిసిపోతుంది. మత విద్వేషాన్ని రెచ్చగొట్టడం అంటే ఇదే కదా. పవన్ కళ్యాణ్ ఏమన్నా ముస్లిమ్స్ని కానీ క్రిస్టియన్స్ కానీ వేరే మతస్థుని కానీ ఏమన్నా అన్నారా? లేదు. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం మన ధర్మము, దీని మీద ఎవరు జోకులు వేయకండి, కించపరచకండి, ఇలా హేళన చేసి మాట్లాడకండి అని చెప్పేసి అన్నారు. దాంట్లో తప్పే ఉందండి. చాలా మంది ముస్లిమ్స్ ఖండిస్తారు, క్రిస్టియన్స్ ఖండిస్తారు, తిరుమల లడ్డూలో ఇలా జరిగింది కదా అని చెప్పేసి. హిందువుల్ని ముస్లింని అలాగే క్రిస్టియన్స్ని పరస్పరం గౌరవించుకుంటారు కాబట్టి ఎస్ వాళ్ళు వాళ్ళు కూడా ఖండిస్తారు. ఇందులో కమ్యూనల్ టెన్షన్స్ ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ కమ్యూనల్ గొడవలు ఎక్కడ ఉన్నాయి? అసలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్లో మత విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా ఎక్కడ మాట్లాడారు? ఇక్కడ రెచ్చగొట్టేటట్లు ట్వీట్ చేస్తూ ఉన్న హిస్టరీ మీది ఉంది ప్రకాష్ రాజ్ గారు. మీరంటే చాలా మందికి గౌరవం ఉంటుంది, ఎందుకంటే మీరు ఒక మంచి యాక్టర్గా. కానీ ఒక సెన్సిటివ్ ఇష్యూ తిరుపతి లడ్డు అన్నది చాలా సెన్సిటివ్ ఇష్యూ. అది తిరుపతి లడ్డు అనే కాదు, ఏ మతంలోనైనా సరే వాళ్ళు నమ్మే దేవుణ్ణి కించపరిస్తే ఎవరైనా హట్ అవుతారు. దాన్ని ఖండించడం అది ఏ మతస్థులకైనా ఒక గౌరవాన్ని ఇస్తుంది. మీకు బీజేపీ అంటే నచ్చకపోవచ్చు, బట్ అది బీజేపీని పార్టీలా మాత్రమే చూడండి. బీజేపీని తీసుకొచ్చి మతంలో కలిపి, బీజేపీని తీసుకొచ్చి మీ దాని మీద ఉన్న మీ హేట్ని హిందుత్వం మీద కూడా చూపించాలని చూడకండి. హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ప్రజలుగా అందరూ బాగున్నారు, నాయకులుగా మీలాంటి వాళ్ళు మాత్రమే రెచ్చగొడుతున్నారు. మీరు పెట్టిన ట్వీట్స్ ఒకసారి మీరు చూసుకుంటేనే ఇక్కడ ఎవరు రెచ్చగొడుతున్నారు అన్నది తెలుస్తుంది అనమాట.